హలో, నేను ఈరోజు మీకు మంచి చికెన్ పులావ్, ఆంధ్ర చికెన్ పులావ్ ఎలా చేయాలో చూపిస్తాను. సో బిర్యానీ లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో కొంచెం తగ్గి పులావ్ క్రేజ్ బాగా పెరిగింది. సో ఈరోజు మీకు ఆంధ్ర చికెన్ పులావ్ చూపిస్తాను. సో ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ని. సో చికెన్లో కొంచెం పెరుగు, సాల్ట్, కారం, కొంచెం mint and curry leaves cut చేసినవి వేసుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ అలాగే పెట్టేయాలి. తర్వాత hot water or warm water with సాల్ట్లో కొంచెం రైస్ వేసుకొని బాస్మతి రైస్ ఒక half an hour to forty five minutes soak చేసుకోవాలి. తర్వాత కొంచెం గసగసాలు, ఏలకలు, లవంగము, చెక్క ఇది డ్రై రోస్ట్ చేసుకొని కొంచెం పొడి చేసుకోవాలి. ఇలా వాటిని పొడి చేసుకున్నాక అందులో పచ్చి కొబ్బరికాయ తురిమినవి ఇలా వేసుకొని అవసరమైనంత వాటర్ వేసుకొని దీన్ని ఒక మంచి పేస్ట్గా చేసుకోవాలి. అలా వేయించిన గసగసాలు, కొబ్బరి, కొంచెం గరం మసాలా, హోల్ గరం మసాలా అన్నీ కలిపి పేస్ట్ చేస్తే మనకి ఇలా ఒక మంచి పేస్ట్ తయారవుతుంది. ఆ తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్, నేనైతే కొంచెం ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి వేస్తాను మంచి ఫ్లేవర్ కోసం. వేసి అందులో కొంచెం ఆనియన్స్, ఇలా కొంచెం whole cardamom, I mean whole garam masala, కొంచెం ఆనియన్స్ రోస్ట్ అయ్యాక అందులో ఒక one to two spoons ginger garlic paste వేసుకొని అందులో కట్ చేసిన చిల్లీస్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ కొంచెం సేపు వేయించుకోవాలి. సో కొంచెం అలా వేగాక అందులో మనం ఇందాక చేసుకున్న పేస్ట్ కొంచెము, తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం ధనియా పొడి వేసుకొని అవసరమైతే కొంచెం నీళ్ళు వేసుకొని దీన్ని మంచి పేస్ట్గా చేసుకోవాలి.
సో కొంచెం ఆ పేస్ట్ అంతా కొంచెం ఇలా వాడ్చాక ఇందాక మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకొని, కావాలంటే కొంచెం దీన్ని ఉడకడానికి కొంచెం వాటర్ వేసుకొని దీన్ని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉట్టి చికెన్ అండ్ ఇందాక కలుపుకున్న మసాలాలన్నీ కొంచెం బాయిల్ అయ్యాక ఇందాక సోక్ చేసిన బాస్మతి రైసు వేసుకోవాలి. ఫస్ట్ ఇలా పై పైన వేసి ఒక టెన్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ అయ్యాక తర్వాత తీసి మూత తీసి దాని దాన్ని బాగా మిక్స్ చేసేసి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా జస్ట్ సోక్ చేసిన వాటర్ వేసుకొని కొంచెం సేపు మూత పెట్టి వదిలేస్తే కింద ఉన్న ఫ్లేవర్ అంతా వచ్చి రైస్కి ఫస్ట్ బాగా పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక కొంచెం కుక్డ్ రైస్లో వాటర్ వేసుకోవాలి. కొంచెం మాయిశ్చర్ ఎక్కువే ఉంటుంది కాబట్టి already one is to one రేషియోలో వేసుకోవాలి వాటర్. సో తర్వాత కొంచెం చాప్ చేసిన పుదీనా, కర్రీ లీవ్స్, కొత్తిమీర వేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. The most challenging part, కరెక్ట్గా ఎంత వాటర్ వేయాలి అని. నేను ఫోర్ కప్స్ రైస్ వేసాను కాబట్టి ఫోర్ కప్స్ వాటర్ వేయాలి. కానీ నేను కొంచెం ముందే కొంచెం వాటర్ ఎక్కువ ఉండింది, సో నేను మామూలుగా త్రీ కప్స్ వేస్తున్నాను. ఇలా వేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని వదిలేయాలి. ట్వంటీ చూసారు కదా, కొంచెం లో ఫ్లేమ్లో కుక్ అయ్యాక పులావ్ చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో.
అది సో పులావ్ is ready. ఇప్పుడు దీన్ని పెట్టుకొని చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో అది చూసారు కదా, ఈ చేయి చూసారు కదా, అది మోస్ట్ ఇంపార్టెంట్ చేతిలో ఉంటుంది ఇంపార్టెంట్.
తినడానికి మేము రెడీ.
సో ఇలా బిర్యానీ చేసుకొని ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయండి. అండ్ చూసారు కదా, అది ఆంధ్ర ఆంధ్ర స్టైల్ నాటుకోడి పులావ్, సారీ not biryani, pulao. ఒక్కసారి పులావ్ తిన్నాక మళ్ళీ లైఫ్లో బిర్యానీ తినరు, ముందే చెప్తున్నా. చూడండి, టాప్ ఆఫ్ the world. ఏం అవసరం లేదు లైఫ్లో. పులావ్ చేసుకోండి తినండి, పులావ్ చేసుకోండి తినండి, పడుకోండి.
అనుభవించు రాజా, అనుభవించు రాజా. పుట్టింది పెరిగింది, పుట్టింది పెరిగింది ఎందుకు? అందుకే అనుభవించు రాజా, అనుభవించు రాజా.